వేదము ఒకానొక కాలంలో కాదు, ఈ కాలంలో కూడా ప్రాచుర్యంలో లేకపోవడానికి వేద విద్య సంస్కృతము నేర్చుకోక సంస్కృతం నేర్చుకుంటున్నారు పాపం. ఎప్పుడైతే ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం వచ్చిందో, ఇదంతా పాలిటిక్స్ మాట్లాడడం కోసం కాదు, sanskrit సెకండ్ లాంగ్వేజ్ అని తీసుకుంటాడు వాడు. పరీక్ష రాసేది ఇంగ్లీష్లో రాస్తాడు, తొంభై మూడు పర్సెంట్ వస్తుంది. వాళ్ళకి ర్యాంకులు రావాలి కానీ చేస్తారు. వాళ్ళు వాళ్ళ పేరు సంస్కృతంలో రాసుకోలేరు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది దాకా డెబ్భై ఒకటి దాకా కూడా సంస్కృతం పరీక్ష సంస్కృతంలోనే రాయాలి అని రూల్ ఉండేది. మర్చిపోయారు జనాలందరూ కూడా. ఇలాగ అంటే స్వార్థం కోసమైతే ఏదైనా నేర్చుకుంటాం. అలాగే ఇంగ్లీష్ డెవలప్మెంట్ కోర్స్ అని చెప్పి కొత్తగా పెట్టి ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్ అని చెప్పి ఒకప్పుడు పెట్టారు. ఎందుకని మనం మాట్లాడే ఇంగ్లీష్ ఇతర దేశాలు పెడితే అంత చండాలంగా ఉండేది, అందుకోసం అది పెట్టారు. ఒకప్పుడు హైదరాబాద్ నగరాల నగరాల్లో French, Germany, Japanese, Russia, Russian ఇలాంటి Languages నేర్చుకునేవారు. ఇప్పుడు ఎంతమంది నేర్చుకుంటున్నారు? లేదు. అంటే ఇవన్నీ కూడా కేవలము ఏదో ఒక భాష గొప్పది ఒక భాష తక్కువదని కాదు. భాషల ప్రత్యేకత భాషలకే ఉంటుంది. దాని ప్రత్యేకత ఏమిటి అంటే కేవలము ఏ భాష మాట్లాడాలన్నా భాష మాట్లాడే విధానం ఉంటుంది. మనకలాగా ఏ దేశానికి వెడితే ఆ దేశ భాషలో మాట్లాడగలిగిన మహానుభావులు చరిత్రలో కొంచెం ఇద్దరే ఉన్నట్టున్నారు. ఒకరెవరంటే ఆయన విమానాల్లో పనిచేశారు కనుక ఆయా దేశాల భాషల అలవాటు ఉంది. ఈయన విమానాల్లో పనిచేయకపోయినా ఇరవై మూడు భాషల్లో నిష్ణాతులు కీర్తిశేషులు పివి నరసింహారావు గారు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు అంతే. అంచేత ఇప్పుడు సంస్కృతము వేదానికి వచ్చిన ఇబ్బంది ఏమిటంటే సంస్కృతంలో అక్షర దోషాలతో పలికినట్టయితే అర్థాలు మారిపోతాయి గనక సంస్కృతం నేర్చుకోవాలంటే ఒక రకం సంస్కారం ఉండాలి అని పెద్దలు నియమించారు గనక కొందరే సంస్కృతం చదువుకోగలిగారు, లేని వాళ్ళు లేదు. ఉదాహరణకి అమరకోశం ఉంది. ఒకప్పుడు అందరికీ నేర్పేవారు పల్లెటూళ్ళల్లో. అక్కడ సలిలం కమలం జలం అని ఉంది అక్కడ. మళ్ళీ ఒకసారి చూసుకోండి, మళ్ళీ రిపీట్ చేయట్లే. సలిలం కమలం జలం అని శ్లోకం. అంటే సలిలం అంటే నీరు, కమలం అక్కడ కూడా నీరని అర్థం ఉంది, కమలం ఎంతైనా నిండుతుంది అది, జలం. ఈ చదవడంలో పాపం కొంతమందికి నోరు తిరక్క అది కరెక్ట్గా ఇవ్వాల్సిన చోట బ్రేక్ చేయకుండా వేరే చోట బ్రేక్ చేసి చదివేవారు, తప్పుడు అర్థం వచ్చేది. అందుకని అలాంటి వాళ్ళకి సంస్కృతం చెప్పడం మానేశారు జనాలు. ఇలాంటిదే మిగిలిన చోట్ల కూడా ఉన్నాయండి. ఇప్పటికీ లలితా సహస్రము, విష్ణు సహస్రనామ స్తోత్రము, మరొకటేదో చండీ స్తోత్రము ఇలాంటి చదువుతుంటారు చాలామంది. యూట్యూబ్లో టీవీలో కూడా వస్తూ ఉంటుంది, సీడీలు కూడా వచ్చేసాయి పాపం.
సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, అది పదం. ఎలా చదువుతున్నారు తెలుసునా? సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అని చదవాలి. అది కాదు, అక్కడ ముందేదో ఉంటుంది, సంసార పంక నిర్మగ్న అని ఆపుతారు. ఆవిడ సంసారంలో పడుందా అమ్మవారు? అన్యాయం కదా. ఇలాగే ఉంటాయి. ఇలాంటివి సుమారు పదిహేడు తప్పులు చదువుతుంటున్నారు. వెనకటి ఒక స్వామీజీ ఉండేవారు. ఆయన చక్కగా హార్మోనియం వాయిస్తూ పాటలు పాడుతూ పాడేవారు. ఒకసారి విందామని కూర్చున్నా, ఉన్నట్టుండి ఓ పదం వచ్చింది ఆయన నోట్లోంచి, మలనేత్ర అని వచ్చింది. మలనేత్ర అంటే నేను పొరపాటు విన్నానేమో ఈ హడావిలోనూ, మలినమైన కన్నులు అనుకున్నాను నేను. కాదు, ఆయన పాడిన పాట ఏమిటో తెలుసా? వికచ కమల నేత్ర అని పాడాడు. విక చక మలనేత్ర. కర్మగద్ద హార్మోనియం పీటికి సరిపడి పాడాడు. అదేమిటి? వికచ కమల నేత్ర అని పాడాలి. పేరు చెప్పను నేను, క్షమించాలి. ఇది కూడా ఒక ఇరవై ఐదేళ్ళ నాటి మాట. అర్థాలు ఎలా మారిపోతున్నాయండి. అలాగే ఇప్పుడు టెలిగ్రాములు లేవు. అందుకని ఒకప్పుడు టెలిగ్రామ్ దగ్గర వాడు పాపం మదర్ అరైవ్డ్ అని టెలిగ్రామ్ ఇద్దాం అనుకున్నాడు గాంధీనగర్లో, ఎక్కడికి? కర్నూలు ఇవ్వడానికి. అక్కడుండే టెలిగ్రామ్ టైప్ చేసే పెద్ద మనిషికి సగం సగం ఇంగ్లీష్ వచ్చు, దాంట్లో మదర్ ఎక్స్పైర్డ్ అని కొట్టాడు వాడు. వాడు పరిగెత్తుకొచ్చాడు. అప్పట్లోది ఎనభై రెండులో కేసు, ఐదు లక్షల ఖరీదు పడింది దానికి కేసుకి. అంటే అక్షరంలో తేడా వస్తే ఆఖరికి నాటకంలో డైలాగ్ రాశాడు, రోకోమత్ జానేదో అని. వీడు స్టేజీ మీదకి వెళ్ళి రోకో మధ్యానేదో అన్నాడు. ఇది దుంపతిగా వీటికే నువ్వు భాష ఏడుస్తున్నావే, సంస్కృతంలో ఇంతకంటే ఘోరంగా మారిపోతాయి, అది గుర్తుపెట్టుకో. అందుకని పెద్దలు ఏం చేశారు, నాన్న చదివేటప్పుడు అక్షర దోషాలు, వర్ణ దోషాలు, స్వర దోషాలు ఉండవద్దు. అలాగంటారా? ఎంతమంది ఇప్పుడున్న సంస్కృత విద్వాంసులు కాదు, పక్క వాళ్ళకి స ష స చ స చ ఈ మూడు పలకలు చూడండి, చదివించండి, చ చ చ చ చ కాదు చా వేరు, తేడా ఉంది రెండింటికి. ఇంతకుముందు మాట్లాడాను నేను, చూడండి చదివించండి. వాళ్ళు అనౌన్స్మెంట్ ఎలా చేస్తారు? చదివించండి చూడండి. ఏమవుతుంది అది? సకలం అంటే అంతా అనర్థం. మెలిక చేపడితే శకలం, ముక్క ముక్కలు అయిపోతుంది. సకృత్ ఒక ఇది చెప్పాను ఇంతకుముందు, మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తుంది. శకృత్ అంటే పేడ. అందుకనే చెప్పారు అక్షరము మారితే మొత్తం మారిపోతుంది, అది జాగ్రత్త పడండి అన్నారు వేదంలో. అందుకని వేద సూత్రాలు కొట్టి పారేయడానికి లేదు. మీరు అన్నట్టుగా సామాజిక సూత్రాలే ఉన్నాయో కొన్ని జ్ఞాపకం చేసుకుని వేదంలో ఉన్న విశ్వవిజ్ఞాన కోశము అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అంటున్నారే, దానికి సంబంధించి వేదము ఇతర గ్రంథాల్లో ఎక్కడుందో అది కూడా మనం చూసుకుందాం.